ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పుడు ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడన్న దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొనే ఒక వాతావరణం కనిపిస్తుంది. ముఖ్యమంత్రి అటువంటి అనూహ్యమైన నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా కూడా మనకు తెలంగాణ రాజకీయాల్లో కనిపిస్తుంది. ఇదివరకు కేసీఆర్ పట్ల ఇటువంటి ఒక అభిప్రాయం ఉండేది. కేసీఆర్ను ఎప్పుడైతే పడగొట్టి కేసీఆర్ లాంటి ఒక మహాపర్వతాన్ని కూల్చి పారేసి అధికారంలోకి రావడానికి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి రేవంత్ రెడ్డి ఎటువంటి వ్యూహాలు పన్నారో, ఎటువంటి ఎత్తుగడలు వేశారో, లేకుంటే ఆయన ప్రసంగాల సందర్భంగా ఎట్లా ప్రజల్ని కాంగ్రెస్ వైపుకు మళ్లించారో, ఇవన్నీ కూడా తెలిసిన వాళ్ళు ఆశ్చర్యపడవలసిన పని లేదు. నేను చెప్తున్న విషయాన్ని అంటే రేవంత్ రెడ్డి అనూహ్య విషయాలు, అనూహ్య నిర్ణయాలు, ఎత్తుగడలు వీటి గురించి. ఇప్పుడు తాజాగా తన క్యాబినెట్లోకి అజరుద్దీన్ తీసుకున్నాడు. అజరుద్దీన్ ఎమ్మెల్సీ కాదు, ఎమ్మెల్యే కాదు, అయినా తీసుకున్నాడు. అజరుద్దీన్ను మంత్రివర్గంలోకి తీసుకోరాదు, లేకుంటే ఇప్పుడు ఈ సమయంలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్, ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చిన తర్వాత ఒక వర్గాన్ని ప్రభావితం చేసే విధంగా ఈ మంత్రివర్గ విస్తరణ ఉన్నది కనుక దీన్ని ఆపండి, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాతే, ఫలితాల తర్వాతే ఈ వ్యవహారం జరపమనండి, దీన్ని వాయిదా వేయండి అంటూ ఎలక్షన్ కమిషన్ను బీఆర్ఎస్, బీజేపీ ఈ రెండు పార్టీలు కోరాయి. అయితే బీఆర్ఎస్ ఎన్నికల కమిషన్ బీఆర్ఎస్, బీజేపీ విజ్ఞాపనలకు కానీ వాళ్ళ ఫిర్యాదులకు కానీ స్పందించిన దాఖలాలు లేవు. అజరుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. ఆ వెను వెంటనే రెండు నియామకాలు, ముఖ్యమైన నియామకాలు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేశారు. ఒకటి, నిజామాబాద్ జిల్లాకు మంత్రివర్గ మంత్రి పద మంత్రివర్గంలో ఖాళీ ఉంది. నిజాం ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి మంత్రివర్గంలో ఖాళీ ఉంది. అది భర్తీ చేసే క్రమంలో బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ఫ్లాగ్షిప్ కార్యక్రమాలు లైక్ ఫ్యూచర్ సిటీ కావచ్చు, లేకుంటే స్కిల్ యూనివర్సిటీ కావచ్చు, స్పోర్ట్స్ యూనివర్సిటీ కావచ్చు, ఇతర అనేక అంటే ఫ్లాగ్షిప్ కార్యక్రమాలు అంట వాటిని. సో ఫ్లాగ్షిప్ కార్యక్రమాలతో పాటు రాష్ట్రంలో అమలవుతున్న సంక్షేమ కార్యక్రమాల పర్యవేక్షణకు సంబంధించి ప్రభుత్వ సలహాదారుగా సుదర్శన్ రెడ్డిని నియమించింది ప్రభుత్వం, రేవంత్ రెడ్డి నియమించారు. అండ్ మంత్రి పదవి కోసం చాలా కాలంగా గట్టిగా పట్టుబడుతున్న మరొక ఎమ్మెల్యే ఉమ్మడి ఆదిలాబాద్ మంచిర్యాలకు చెందిన ప్రేమ్ సాగర్ రావు.
సో ప్రేమ్ సాగర్ రావుకు రాష్ట్ర పౌర సరఫరాల చైర్మన్గా నియమించారు. ఈ రెండు అపాయింట్మెంట్స్ చూడండి, ఈ రెండు అపాయింట్మెంట్స్ మంత్రి అజరుద్దీన్ ప్రమాణ స్వీకారం జరిగిన కొద్దిసేపటికే ఈ రెండు ఆర్డర్స్ బయటకు వచ్చాయి. ఈ రెండు ఉత్తర్వులు కూడా ఒకటి నిజామాబాద్ నుంచి అంటే క్యాబినెట్ ర్యాంక్, ఇద్దరికి కూడా క్యాబినెట్ ర్యాంక్ లభించింది. ప్రేమ్ సాగర్ కూడా క్యాబినెట్ హోదా ఇచ్చారు, సుదర్శన్ రెడ్డి కూడా క్యాబినెట్ హోదా ఇచ్చారు. కనుక నిజామాబాద్ నుంచి క్యాబినెట్లో ఏమంటాం వేకెన్సీ ఉంది, క్యాబినెట్లో నిజామాబాద్కు అవకాశం లేదు, ప్రాతినిధ్యం లేదు అనే అనే దాన్ని మర్చిపోయే విధంగా సుదర్శన్ రెడ్డికి ఆ స్థాయి పదవినిచ్చారు ప్రభుత్వ సలహాదారుగా. అండ్ ప్రేమ్ సాగర్రావు గురించి మనందరికీ తెలుసు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మంత్రి పదవి విషయంలో ఇప్పుడు కార్మిక మంత్రిగా ఉన్న వివేక్ అట్లాగే ప్రేమ్ సాగర్రావుకు మధ్య భీకరమైన పోటీ సాగింది. ఎట్టకేలకు పార్టీ హైకమాండ్ వివేక్ వైపే మొగ్గు చూపడంతో ప్రేమ్ సాగర్రావుకు ఛాన్స్ దక్కలేదు. దీంతో ప్రేమ్ సాగర్రావును కూడా క్యాబినెట్తో సమానంగా అంటే క్యాబినెట్ హోదా కల్పిస్తూ తెలంగాణ పౌర సరఫరాల శాఖకు ఆయనను చైర్మన్గా అపాయింట్ చేసింది. సో ఈ రెండు అపాయింట్మెంట్స్ ప్లస్ అజరుద్దీన్ పోస్ట్, ఈ మూడు కూడా ఒక్కరోజే జరిగిపోయాయి. ఇది అంటే నేను చెప్పదలుచుకునేది అంటే నిర్ణయాలు ఎంత వేగంగా తీసుకోవాలో, ఆ నిర్ణయాలు ఎంత సముచితంగా ఉండాలో, ఆ నిర్ణయాలు మొత్తం అంటే ఎంత మేరకు ఆమోదయోగ్యంగా ఉండాలో అనే విషయంలో రేవంత్ రెడ్డి ఆచితూచి అడుగు వేస్తున్నట్టుగానే కనబడుతోంది. ఇది హఠాత్తుగా జరిగిన పరిణామంగా మనం భావించడానికి లేదు. అజరుద్దీన్కి క్యాబినెట్ పదవి అయినా, లేకుంటే ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు ఇద్దరికీ క్యాబినెట్ హోదా కల్పించడమైనా హఠాత్తుగా రాత్రికి రాత్రి జరిగింది కాదు. గడిచిన కొద్ది నెలలుగా బహుశా రేవంత్ రెడ్డి తన సలహాదారులతో అండ్ తన మద్దతుదారులతో అన్ని విధాలుగా మంతనాలు జరిపి, చర్చలు జరిపి ఫైనల్గా ఒక కంక్లూజన్కి వచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. సో ఈ ఇటువంటి డిసిషన్స్ ఖచ్చితంగా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. అంటే ప్రేమ్ సాగర్ రావుకు ఉన్న అసంతృప్తి తొలగిపోయే అవకాశం ఉంది. అట్లాగే నిజామాబాద్కు క్యాబినెట్లో ప్రాతినిధ్యం లేదనే ఏదైతే ఒక అభిప్రాయం ఉందో అది తొలగిపోయే అవకాశం ఉంది. ఇటువంటివన్నీ కూడా ఉన్నాయి. అంటే ఓవైపు పరిపాలనాపరమైన ఇష్యూస్, అంటే పరిపాలనమైన ఇష్యూస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వరదలు, తుఫాను, భారీ వర్షాల కారణంగా రాష్ట్రంలో దాదాపు నాలుగు లక్షల ఎకరాలకు పైగా పంటలు మునిగిపోయాయి. రైతులు తీవ్ర ఇబ్బందులు ఉన్నారు. కనుక రేవంత్ రెడ్డి ఏరియల్ సర్వే జరిపారు. తక్షణము అక్కడ సహాయక చర్యలు చేపట్టాలని, అట్లాగే బాధితులను ఆదుకోవాలని ఆయన అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. వరంగల్లో ఒక సమీక్ష సమావేశాన్ని కూడా నిర్వహించారు. అంటే ఒకవైపు పరిపాలనాపరమైన వ్యవహారాలు, ఇంకొక వైపు పార్టీకి సంబంధించిన వ్యవహారాలు, ఈ రెండింటినీ సమన్వయం చేసుకుంటూ పోవాలి. అప్పుడే ముఖ్యమంత్రికి సంబంధించిన ప్రతిభ బయటపడే అవకాశం ఉంది. దాన్ని ఏమంటామంటే మన లీడర్షిప్ క్వాలిటీ అంటాం. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకుంటే ఏంటి, ఎప్పుడైతే పొలిటికల్గా ఓవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరుగుతూ జరుగుతోంది, అదొక ఇంపార్టెంట్ సబ్జెక్ట్. అది అందులో ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాలనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టుదల. సరే, అవతల బీఆర్ఎస్ ఉందా, బీజేపీ ఉందా, ఎవరితోని పోటీ ఏంటనేది పక్కన పెడితే, మనకున్న అన్ని హంగులు, అంటే మనకున్న network, Congress party network and మంత్రులు, వీళ్ళందరినీ కూడా అక్కడ రంగంలో దింపారు. సమస్త కాంగ్రెస్ బలగాలు ఇప్పుడు అక్కడ మోహరించి ఉన్నాయి. కనుక ఆ పోటీలో గ్యారంటీగా కాంగ్రెస్సే గెలుస్తుందని గట్టి నమ్మకంతో కూడా రేవంత్ రెడ్డి ఉన్నారు. సో రేవంత్ రెడ్డి తీసుకుంటున్న ఈ డిసిషన్స్ బీఆర్ఎస్ను కానీ బీజేపీని కానీ అసలు ఊపిరాడనివ్వకుండా చేస్తున్నాయి, వాళ్ళను ఊపిరాడనివ్వకుండా చేస్తున్నాయి. హఠాత్తుగా ఈ నిర్ణయాలు తీసుకోవడం అంటే మామూలు విషయం కాదు. దానికి చాలా ఎక్సర్సైజ్ అవసరం. దాన్ని అంటే మేధోమదనం చేయాలి. అంత సులభంగా ఒక నిర్ణయం తీసుకుంటే అది ఎట్లైనా బూమరాంగ్ కావచ్చు. మొదట్లో హైడ్రా లాంటి నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా చాలామంది, ఈవెన్ కాంగ్రెస్కు సంబంధించి చాలామంది ఎమ్మెల్యేలు, నాయకులు కూడా విమర్శలు గుప్పించారు. ఈ హైడ్రా వల్ల ప్రజల్లో మన పట్ల వ్యతిరేకత వస్తుందనో, దీనివల్ల మనకు నెగిటివ్ అవుతుందనో వాళ్ళు అనుకున్నారు. కానీ తీరా ఫలితాలు కనిపిస్తున్న తర్వాత ప్రజల్లో సానుకూలత ఒకటి ఇప్పుడు ఏర్పడుతోంది. సానుకూల వాతావరణం ఏర్పడటానికి కొంత సమయం పట్టవచ్చు. సమయం పట్టినా కూడా అంత సమయం పడుతుంది. సమయం పట్టిన తర్వాత దానికి సంబంధించిన రిజల్ట్స్ వస్తాయి. ఇప్పుడు ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఎప్పుడు వస్తుంది? కొంత సమయం తీసుకుంటుంది. మరి ప్రభుత్వం ఏర్పడి ఏర్పడగానే ఏ ప్రభుత్వానికి పాజిటివ్ ట్రెండ్ రాదు. ఆ ప్రభుత్వం అనుసరించే పద్ధతులు, ఆ ప్రభుత్వం అవలంబించే విధానాలు, అమలు చేసే కార్యక్రమాలు, వీటన్నింటినీ జోడిస్తే ఈ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అంటాం మనం.
ఇప్పుడు ఆ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్తోనే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పోరాడుతోంది. అండ్ ఇప్పుడు నేను చెప్పినట్టుగా కొన్ని డెసిషన్స్ ఇవి ఖచ్చితంగా వర్కౌట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో చాలామంది హేమాహేములు ఉండొచ్చు, నేను కాదంటే సీనియర్ మోస్ట్ నాయకులు ఉండొచ్చు, కానీ వాళ్ళు ఇటువంటి సమయాల్లో అంటే రేవంత్ రెడ్డి పైన బీఆర్ఎస్ నుంచి బీజేపీ నుంచి పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నప్పుడు, అటాక్స్ చేస్తున్నప్పుడు వాటిని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మద్దతుగా వాటిని ఖండించవలసి ఉంది. ఖండించాల్సిన బాధ్యత మంత్రులపైన ఉంది, పార్టీకి సంబంధించిన సీనియర్ల పైన ఉంది. Thank you very much.